స్టూడెంట్స్, మీరు స్పోకెన్ హిందీ నేర్చుకోవాలనుకుంటున్నారు అంటే కేవలం మాట్లాడటం కోసం మాత్రమే. తెలుగువారు హిందీ ఎలా నేర్చుకోవాలో ఈ మూవీ ద్వారా, చిత్రం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఇది కేవలం మాట్లాడటం కోసమే అనుకున్నాము. అక్కడక్కడ నేను తప్పులు కూడా చెబుతూ ఉంటా, వాటిని మీరు కరెక్ట్ చేసుకోవాలి. మాట్లాడుతా మాట్లాడుతా మీకు హిందీలో పర్ఫెక్షన్ వస్తుంది. రాయటం రాకపోయినా, చదవటం రాకపోయినా మాట్లాడటానికి సులువైన భాష హిందీ. కాబట్టి మీరు హిందీ బాగా నేర్చుకోవాలి. హిందీ హలంత భాష. ఉదాహరణకి మనం హిందీలో ప్రసాద్ అని పలకాలి. తెలుగు అయితే అజంత భాష, అంటే ప్రసాదు అని కూడా పలకొచ్చు. హలంత భాషకి అజంత భాషకి ఉన్న తేడా అది. సో కాబట్టి హిందీ మనం ఎలా నేర్చుకోవాలి అనేది మనం సులభంగా తెలుసుకోవాలి. అంటే తెలుగు ద్వారే మనం హిందీ నేర్చుకుంటున్నాం కాబట్టి మనం సులభంగా తెలుసుకోవాలి. అర్థమైందా? ఓకే. హిందీలో 47 అక్షరాలు వాడుకలో ఉన్నాయి. తెలుగులో 56 ఉన్నాయి కదా. హిందీలో అయితే 47 అక్షరాలు వాడుకలో ఉన్నాయి. హిందీ ఆర్య కుటుంబానికి చెందిన భాష. తెలుగు ద్రావిడ కుటుంబానికి చెందిన భాష. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇవన్నీ కూడా ద్రావిడ కుటుంబానికి చెందిన భాషలు. కాబట్టి తెలుగు ద్రావిడ కుటుంబానికి, హిందీ ఆర్య కుటుంబానికి చెందిన భాషలు. రెండు భాషలు కూడా సంస్కృతం నుండి పదాలని అప్పు తెచ్చుకున్నాయి. ఈ రెండు భాషలే కాదు, చాలా భాషలు, ప్రపంచ దేశాల్లో ఉన్న చాలా భాషలు సంస్కృతం నుండి పదాలను అప్పు తెచ్చుకున్నాయి. హిందీ కానీ తెలుగు కానీ సంస్కృతం నుండి పదాలని అప్పు తెచ్చుకున్నాయి. హిందీకి లిపి లేదు, అంటే హిందీని దేవనాగరి లిపిలో రాయాలి. దేవనాగరి లిపి, హిందీ లిపి ఉంది కదా, అది దేవనాగరి లిపి. తెలుగు రాయటానికి లిపి ఉంది, మాట్లాడటానికి భాష ఉంది. కానీ హిందీకి మాట్లాడటానికి భాష ఉంది, రాయటానికి లిపి లేదు. కాబట్టి వాళ్ళు దేవనాగరి లిపిలో రాస్తారు. హిందీ అక్షరాలను వర్ణమాల అని చెప్పి అంటారు. స్వర్ అంటే అచ్చులు. మనకి అచ్చులు అల్లు ఉంటాయి కదా, హిందీలో అచ్చుల్ని స్వర్ అని చెప్పి అంటారు. ఆ నుంచి అమ్మ వరకు, ఆ ఆ ఈ ఉంటాయి కదా, ఆ నుంచి అమ్మ వరకు వాటిని స్వర్ అని చెప్పి అంటారు. స్వర్ అంటే అచ్చులు. తర్వాత వ్యంజన్. వ్యంజన్ అంటే ఏంటి? హల్లులు. హిందీలో అచ్చుల్ని స్వర్ అంటారు, హల్లుల్ని వ్యంజన్ అని చెప్పి అంటారు. వ్యంజన్ అంటే హల్లులు, కా నుంచి క్షా వరకు వాటిని వ్యంజన్ అని చెప్పి అంటాం, అంటే హల్లులు. హిందీలో హల్లులకు చివరి ఉచ్చారణ హలంతమే అవుతుంది. హిందీలో కూడా సర్వనామములు, లింగం కూడా ఉంటాయి. సర్వనామముల్ని సర్వనామ్ అని చెప్పి అంటాం. ఉదాహరణ తీసుకుందాము. My Hariprasad who, my సర్వనామము, సర్వనామ్. తూ జావ్, తూ సర్వనామ్. ఇప్పుడు ఏమన్నా మనం తూ అని చెప్పన్నాం, సర్వనాం. యాక్చువల్గా తూ అనే దానికి గౌరవం లేదు, తుమ్ అనే దానికి కూడా గౌరవం లేదు. తుమ్ జావ్ అంటే గౌరవం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్స్, ఉదాహరణలు చూద్దాం. తుమ్ జావ్, తుమ్ సర్వనాం, ఇక్కడ గౌరవం లేదు. ఎవరిని నువ్వనం కదా, మీరు అంటాం. తూ, తుమ్, హమ్ భారతదేశవాసి హూ, మేము భారతదేశంలో నివసించే వాళ్ళము అని చెప్పాలంటే హమ్ భారతదేశవాసి who. Hum pronoun అంటే సర్వనాం. ఆప్ కౌన్ హై, ఆప్ సర్వనాం, మీరెవరు అని చెప్పాలంటే ఆప్ కౌన్ హై. వా సుజాత హై, వా, వా అంటే ఆమె, వా సుజాత హై ఆమె సుజాత. వా సురేష్ హై అతను సురేష్. వా, వా అనేది సర్వనాం. వా కిటికీ హై అది కిటికీ. వా ఇక్కడ చూసారా, మనుషులనైనా కిటికీకైనా వస్తువుకైనా కూడా వా అది అది అని వాడుతుంటాం. చూసారా? అట్లా మనకి తెలుగులో మనకి ఆ విధంగా లేదు. కానీ హిందీలో మాత్రం వా కిటికీ హై, వా వా సుజాత హై ఆమె సుజాత, అది కిటికీ, ఆమె, అది ఏదైనా సరే మనం ఏం చెప్తాం హిందీలో? హిందీలో వా అని చెప్తున్నాం. వా సురేష్ హై అతను సురేష్. వా ఏకవచనం, వా ఇవన్నీ కూడా ఏకవచనం. వే దేశవాసి హై వారు దేశస్థులు. వే, వా అంటేనేమో సింగులర్ ఏకవచనం, వే అంటేనేమో బహువచనం ప్లూరల్. వా ఏకవచన్, వే బహువచన్. వే అది, వే కుత్తే హై అవి కుక్కలు, అది కాదు, వే అంటే అవి కుక్కలు. వే కుత్తే హై, వే బహువచనం, వా ఏకవచన్, వే బహువచన్. ఒకళ్ళ గురించి చెప్పాలంటే వా, ఎక్కువ మందిని గురించి చెప్పాలంటే వే. యా హరి హై ఇతను హరి. యా పక్షి హై ఇది పక్షి. My దేశవాసి who, my దేశవాసి who, my సర్వనాం. ఏ మక్య హై, యా ఇతను సింగులర్, ఏదైనా కూడా ఇది అవన్నీ కూడా యా. ఏ అని చెప్పాను కానీ ఇవి ఇది అని అనకూడదు. సో యా ఏకవచన్, ఏ బహువచన్. ఏ మక్యా హై ఉదాహరణ చూడండి. ఏ మక్యా హై ఇవి మక్యా. మక్యా అంటే ఏంటి? ఈగలు.
ఏ మక్యా హై, ఇవి ఈగలు. వా కహా గయా, అతను ఎక్కడికి వెళ్ళాడు. వా మేజా హై, అది మేజా బల్లా. యా శారదా హై, ఈమె శారద. యా యా లడ్కా హై, ఇతను అబ్బాయి. పుంలింగం. యా లడ్కీ హై, స్త్రీలింగం. యా యా రెండింటికి వాడాము చూసారా. క్యా చాహియే, ఏం కావాలి. జానా చాహియే, నేను వెళ్ళాలనుకుంటున్నాను. నేను వెళ్ళాలని అనుకోవట్లేదు చెప్పాలనుకోండి, నహీ జానా చాహియే, వెళ్ళాలనుకోవట్లేదు. నహీ చాహియే, నాకు వద్దు. మత్ జాయియే, వెళ్ళొద్దు. మత్ అంటే వద్దు. మత్ జానా వెళ్ళొద్దు. తుమ్ దేకో, నువ్వు చూడు. తుమ్ ఇదర్ దేకో, నువ్వు ఇక్కడ చూడు. తుమ్ మత్ దేకో, నువ్వు చూడొద్దు. ఉస్కా కితాబ్, ఎప్పుడైనా కూడా హిందీలో ఉస్ అని చెప్పంటే గౌరవం లేదు, ఏకవచనం. ఉన్ అంటే గౌరవం ఉంది, బహువచనం. ఉస్కా కితాబ్ హై, వాడి పుస్తకం. ఉస్కా, ఉస్కి, ఇస్కి ఇవన్నీ కూడా ఏకవచనంలో అనటం, వాటికి ఉపయోగించాలి. కహా సే ఆరే, ఎక్కడి నుంచి వస్తున్నారు. కహా ఎక్కడి నుంచి. కహా సే ఆరే. ఉస్ పర్ క్యా హై, దాని మీద ఏముంది. కమరా మే క్యా హై, గదిలో ఏముంది. రామకృష్ణ భీ ఆరే, రామకృష్ణ కూడా వస్తున్నాడు. కూడా వస్తున్నాడు అని చెప్పాలన్నప్పుడు రామకృష్ణ భీ ఆరే. హరి యా సూరి ఆరే, హరి లేక సూరి ఇక్కడికి వస్తున్నారు. యా ఏకవచనం. ఇందాక అనుకున్నాం కదా, యాకు బహువచనం చెప్పాలంటే వే. హరి ఔర్ వెంకటేష్. ఇప్పుడు ఔర్ అన్నాం కదా, ఔర్ అంటే మరియు. ఎవరెవరు వస్తున్నారంటే ఏం చెప్పాలి? హరి ఔర్ వెంకటేష్, ఇద్దరు కూడా వస్తున్నారు అని చెప్పాలంటే ఔర్ మరియు.